శుభోదయం మిత్రులారా, నేను మీ అర్చనాదేవి. ఈరోజు మీకోసం మన తెలంగాణలోని నల్లగొండ జిల్లాలో ఉన్న కృష్ణానది తీరాన బుద్ధవనం ప్రాజెక్టు దగ్గరికి వచ్చేసాం. ఎందుకు ఆలస్యం మరి? నాగార్జున సాగర్ దగ్గర ఉన్న బుద్ధవనం అనేది తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక అద్భుతమైన అంతర్జాతీయ బౌద్ధ వారసత్వ పార్క్. ఇది బౌద్ధ చరిత్ర, సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. ఇందులో భారతదేశంలోని వివిధ స్తూపాల నమూనాలు, జాతక కథల శిల్పాలు, జ్ఞాన మందిరాలు, పెద్ద బుద్ధ విగ్రహాలు మ్యూజియంలో ఉన్నాయి. ఇది విజ్ఞానం మరియు ఆధ్యాత్మికత పర్యాటక ప్రాంతాన్ని ఒకే చోట కనులకు కనులు విందు చేస్తుంది. నాగార్జున సాగర్ సమీపంలో నందికొండ హిల్ కాలనీలోని కృష్ణానది ఒడ్డున ఉంది. బుద్ధవనం దాదాపు 247, 274 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారు. బౌద్ధ మతం యొక్క గొప్ప వారసత్వాన్ని, ఆచార్య నాగార్జునుని బోధనలను ప్రపంచానికి తెలియజేస్తుంది. అంతేకాకుండా ఆసియాలోనే అతిపెద్ద బౌద్ధ స్తూపాలలో ఈ మహాస్తూపం ఒకటి. స్తూపాన్ని జర్మన్ టెక్నాలజీతో రూపొందించారు. ఇది శ్రీలంక అందించిన 27 అడుగుల ఆవుకానా బుద్ధ విగ్రహం ధ్యానవనంలో ఉంది. ఇది ఫెర్రో సిమెంటుతో తయారు చేయబడి ఉంది. బుద్ధుడి పూర్వజన్మల కథలను తెలిపే 40 జాతక కథల శిల్పాలు మరియు చిన్న స్తూపాల నమూనాలు అనేక బుద్ధుని జీవితంలోని ముఖ్య ఘట్టాలను, పుట్టుక, జ్ఞానోదయం, బౌద్ధ రామాలు, మొనస్ట్రీయాలు, బోధి వృక్షం, బుద్ధ చరిత్రను తెలిపే శిల్పాలు, చెక్కడాలు కాంక్రీట్ మరియు రాతితో రూపొందించబడ్డాయి. ప్రశాంతమైన జ్ఞానం చేసుకోవడానికి అనువైన ప్రదేశం. మన బౌద్ధ వారసత్వాన్ని రక్షించే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించారు. బుద్ధవనం సందర్శించటం ద్వారా బౌద్ధ మతం యొక్క ఆధ్యాత్మికతను, కళాత్మకతను, సంప్రదాయ శిలాకళల కలయికతో నిర్మించబడిన ఒక అద్భుత కట్టడం అని చెప్పవచ్చు. బుద్ధవనం ప్రధానంగా ఫెర్రో సిమెంట్, గ్రానైట్ వంటి నిర్మాణ సామాగ్రులను ఉపయోగించి చేశారు. ఈ కళారూపాల నైపుణ్యాలను ఆలగడ్డ, కర్నూలు, తిరుపతి, డూర్గి, ఒరిస్సా, తమిళనాడుకు చెందిన 200 మంది శిల్పులు ఇక్కడ పనిచేశారు అని ఈ బుద్ధవనం ప్రాజెక్ట్ మనకి చెప్పబడుతుంది. ధన్యవాదములు.